హాయ్, నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారని కొందరు యూట్యూబర్స్పై తెలుగు రాష్ట్రాల్లో ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుపై దాదాపు 11 మందిపై కేసులు నమోదు చేశారు. ముందుగా ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయమని చెప్పింది ఎవడు? వాడిపై ఎందుకు కేసులు నమోదు చేయడం లేదు? నిజానికి తెలుగు రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి అనే విషయం ఇంతకు ముందు నుంచి ఈ ప్రభుత్వాలకు తెలియలేదా? ఈ అధికారులకు తెలియదా? గతంలో ఈ బెట్టింగ్ యాప్స్ను కొందరు బడా హీరోలు, బాలీవుడ్ హీరోలు ప్రమోట్ చేశారు. కానీ ప్రభుత్వాలు వారికి నోటీసులు ఇచ్చి మందలిచ్చి వదిలేశారు. ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం చట్టరీత్యా నేరమని తెలియక డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో కొందరు యూట్యూబర్స్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారు. కొందరు యూట్యూబర్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం చట్టరీత్యా నేరమని తెలియక డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ప్రమోట్ చేశామని చెప్తున్నారు. కానీ ప్రభుత్వ అధికారులు వారిని వదిలేటట్లు లేరు. పెద్ద పెద్ద హీరోలు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తే వారికి నోటీసులు ఇచ్చి మందలించి వదిలేస్తారా? ఏదో డబ్బుల కోసం ఆశపడి తెలియక తప్పు చేసిన వారిని అరెస్టులు చేస్తారా? ప్రభుత్వాలు ఈ బెట్టింగ్ యాప్స్ను రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ బ్యాన్ చేయలేవా? కేంద్ర ప్రభుత్వం గతంలో టిక్ టాక్ లాంటి చైనా యాప్లను దాదాపు 150 యాప్ల దాకా బ్యాన్ చేశారు. అటువంటిది ఈ బెట్టింగ్ యాప్లను ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు? ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు బెట్టింగ్ యాప్లకు అనుమతులు ఇస్తారు, కానీ ప్రమోట్ చేసిన వారిపై కేసులు పెడతారు, అరెస్టులు చేస్తారు. ఇదెక్కడి న్యాయం? ఇవెక్కడి చట్టాలు? చట్టాలు బడా హీరోలకు ఒకలాగా, సామాన్య పౌరులకు ఒకలాగా పనిచేస్తాయా? ముందుగా ప్రభుత్వాలు కానీ, చట్టాలు కానీ, అధికారులు కానీ చేయాల్సిన పని బెట్టింగ్ యాప్స్ను మన దేశంలో బ్యాన్ చేయడం. అది చేయకపోగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారనే ఉద్దేశంతో సామాన్య యూట్యూబర్స్ను అరెస్ట్ చేస్తారా? ఈ యాప్స్ ఇండియాకు వస్తున్నాయంటే ముందుగా వాటికి పర్మిషన్ ఇచ్చేది ఎవరు? వారు దోషులు అవుతారు కదా, ముందుగా వారిని అరెస్ట్ చేయాలి కదా. సిగరెట్ల తయారీకి అనుమతులు ఇస్తారు. అదే సిగరెట్ ప్యాకెట్ పై ధూమపానం ఆరోగ్యానికి హానికరం, క్యాన్సర్కి కారకం, ధూమపానం చేస్తే చస్తారు అని రాస్తారు, అమ్ముతుంటారు. అది ప్రభుత్వాల తప్పు కాదా? మద్యం అమ్ముతారు. అదే మద్యం బాటిళ్లపై మద్యపానం ఆరోగ్యానికి హానికరం, క్యాన్సర్కి కారకం, మద్యపానం సేవిస్తే చస్తారు అని బాటిళ్లపై రాస్తారు. అది ప్రభుత్వాల తప్పు కాదా? గుట్కాలు నిషేధిస్తారు, కానీ తయారీదారుకి మాత్రం అనుమతులు ఇస్తారు. గుట్కాలు, పానుపరాగులు, అంబర్లు ఇవన్నీ క్యాన్సర్కి కారకాలు అని క్యాన్సర్కి సంబంధించిన ఫోటోలు ఆ ప్యాకెట్లపై ముద్రించి మరీ అమ్ముతూ ఉంటారు. ఇది ప్రభుత్వాలు తప్పు కాదా? సిగరెట్ కాలిస్తే క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ వచ్చిన వాడు పోతాడు అని తెలుసు. మద్యం సేవిస్తే క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ వచ్చిన వాడు పోతాడు అని తెలుసు, కానీ మద్యం అమ్ముతారు. గుటకాలు, పాన్పరాగులు, అంబర్లు తింటే క్యాన్సర్ వస్తుంది అని తెలుసు, కానీ వాటిని అమ్ముతారు. వీటన్నింటిని అమ్మడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, కానీ వాటిని వాడిన వాడు మాత్రం ప్రాణాలు పోగొట్టుకుంటున్నాడు. ఇందుకు కారణం ప్రభుత్వాలు కాదా? కాబట్టి అనుమతులు ఇచ్చిన వాడిని అరెస్ట్ చేయాలి ముందుగా, లేదా అమ్మిన వాడినైనా అరెస్ట్ చేయాలి. ఇక్కడ తప్పు చేస్తుంది ప్రభుత్వాలు, ప్రభుత్వాలను నడిపే రాజకీయ నాయకులు. వారిపై కేసులు ఉండవు, అరెస్టులు ఉండవు. మద్యపానం, ధూమపానం, గుట్కాలు, పానపరాగులు, అంబర్లు ఎలాగో ఈ బెట్టింగ్ అనేది కూడా అలాగే. ఇది ఒక వ్యసనం లాంటిదే. ఇవన్నీ కూడా ప్రజల ప్రాణాలను హరించేవి. ఇందుకు కారణం ప్రభుత్వాలను నడిపే రాజకీయ నాయకులు కాదా? వారిని అరెస్ట్ చేస్తారా? వారిపై కేసులు పెడతారా? పేకాట క్లబ్లు, కోడి పందాలు ఇవన్నీ బెట్టింగ్కు సంబంధించినవే. పెద్ద పెద్ద క్లబ్బులు పెట్టి పేకాటకు అనుమతిస్తారు. వందల కోట్ల బెట్టింగులు జరుగుతాయి అక్కడ. అలాగే కోడి పందాల డెన్లకు కూడా అనుమతులు ఇస్తారు. అక్కడ కూడా వందల కోట్ల రూపాయల బెట్టింగులు జరుగుతాయి. కానీ అక్కడ ఎవరిపై కేసులు పెట్టరు, అరెస్టులు చేయరు. సామాన్యులు పల్లెటూళ్ళలో పేకాట ఆడినా, కోడి పందాలు ఆడినా వారిపై మాత్రం అధికారులు జులుం ప్రదర్శిస్తారు. వారిని పట్టుకొని ఏదో వేల కోట్ల రూపాయల స్కాములు బయటపెట్టినట్లు ఫోటోలకు పోజులిస్తారు అధికారులు. సంఘ విద్రోహ శక్తులను పట్టుకున్నట్లు ఫోటోలకు పోజులిస్తారు అధికారులు. ఇక్కడ ఏది జరిగినా దానికి బాధ్యత వహించాల్సింది ప్రభుత్వాలే. బెట్టింగ్ యాప్స్ను నిషేధిస్తే సరిపోతుంది. ఈ బెట్టింగ్ యాప్లకు పర్మిషన్ ఇచ్చిన వాడిని వదిలేసి, ప్రమోషన్ చేయించిన వాడిని వదిలేసి, ప్రమోషన్ చేసిన వాడిపై కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు. ఈ విషయంలో ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. టిక్ టాక్ లాంటి 150 పైగా చైనా యాప్స్ను బ్యాన్ చేసినప్పుడు ఈ బెట్టింగ్ యాప్లను ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు? వీటిని బ్యాన్ చేస్తే సరిపోతుంది కదా. కేసులు, అరెస్టులు ఇవన్నీ సమయం వృధా పనులు. ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. తప్పు ఎవరి దగ్గర జరుగుతుంది అనేది నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది.